చేపడుతున్నట్టు విశాఖలో పర్యటన.
మాట్లాడాలా? లేచి మాట్లాడాలనా?
కూర్చొని మాట్లాడండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్డీఏ ప్రభుత్వాలు నిధులు కేటాయించి అభివృద్ధి చెందినటువంటి జిల్లాలకు సమానంగా వెనుకబడిన ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వ చర్యలు ఉండాలని చెప్పి అన్ని కలెక్టర్ ఆఫీసుల ఎదుట ఈరోజు ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. రేపు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. ఈ సందర్భంగా ఈ ఆందోళన నరేంద్ర మోడీకి కనువింపు కావాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కోస్తా జిల్లాలు నీటి వినియోగం ఎక్కువగా ఉండి పాడి పంటలు పుష్కలంగా ఉండి నీరు సముద్రంలో కలిసిపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అలాగే రాయలసీమ, ఉత్తరాంధ్రలో నీరు లేక, పైర్లు లేక కరువు తాండవిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పది సంవత్సరాల్లో ఎనిమిది సంవత్సరాలు రాయలసీమ, ఉత్తరాంధ్రలో కరువు తాండవించింది. అయినప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రాంత అభివృద్ధికి నిధులు కేటాయించడం కానీ, పరిశ్రమలు నిర్మించడం కానీ, ఉపాధి అవకాశాలు కల్పించడం కానీ, నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేసి వ్యవసాయానికి నీరు అందించడం కానీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల స్థానిక అస్తిత్వ రాజకీయాలు ప్రబలుతూ ఉన్నాయి, ప్రాంతీయ ఉద్యమాలు ప్రబలుతూ ఉన్నాయి. వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర పాలకులపైన ఉంది. ఇవి తీవ్రమైనటువంటి కరువు ప్రాంతాలుగా మిగిలిపోవడానికి పాలకుల నిర్లక్ష్యం, ప్రభుత్వాల నిర్లక్ష్యం, అట్లాగే అధికారంలోకి వచ్చేటువంటి ప్రభుత్వాల యొక్క అలసత్వమే కారణమని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం తెలియజేస్తూ ఉంది. అందుకే నిరసనగా ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నాం. కడప జిల్లాకు సంబంధించినంత వరకు చూస్తే ఈరోజు దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయింది బ్రహ్మసాగరు తెలుగుగంగలో భాగంగా నిర్మించి. ఇప్పటికీ ఆ ఆనకట్ట, ప్రధానమైన ఆనకట్ట లీకేజీలకు గురవుతూ ఉంది. కాంక్రీట్ వాళ్ళు నిర్మించకపోతే మరో అన్నమయ్య ప్రాజెక్ట్ లాగా ఏర్పడుతుందని చెప్పి నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నా పట్టించుకున్న పాపాన పోలా. అలాగే కడప జిల్లాకు సంబంధించి ఈరోజు అనేక చిన్న మధ్యతరగతి రిజర్వాయర్లు నిర్మించారు. వాటి కింద పంట కాలువలు నిర్మించలేదు, పిల్ల కాలువలు నిర్మించలేదు. నీటిని వ్యవసాయానికి ఇవ్వకుండా ఇప్పుడు చేపల చెరువులుగా, చేపల రిజర్వాయర్లుగా మారినటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అలాగే విభజన చట్టంలో ఇచ్చినటువంటి కడప ఉక్కు ఫ్యాక్టరీ సేల్ ఆధ్వర్యంలో కడప జిల్లాలో నిర్మిస్తామని చెప్పారు. పది సంవత్సరాలు గడిచిపోయింది. కేంద్రంలో ఆనాడు ఈ చట్టం చేసేటప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీజేపీ మేము అధికారంలోకి వస్తే మేము నిర్మిస్తామని చెప్పి వాగ్దానం చేసింది. అధికారంలోకి వచ్చి పదేళ్ళు అయింది. ఇప్పుడు మళ్ళా ఐదు సంవత్సరాలు మళ్ళా అధికారంలో కొనసాగడానికి మళ్ళా వచ్చింది. అయినా కానీ సేల్ ఆధ్వర్యంలో కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించే పరిస్థితి లేదు. మన రాజ్యాంగంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వెనుకబడిన ప్రాంతాల గురించి రాస్తూ వెనుకబడిన ప్రాంతాల్లోనే భారీ పరిశ్రమలు నిర్మించాలా, భారీ ప్రాజెక్టులు నిర్మించాలా, అభివృద్ధి చెందినటువంటి జిల్లాలకు సమానంగా వెనుకబడిన ప్రాంతాల జిల్లాలకు అభివృద్ధి చేయాలని చెప్పి లిఖితపూర్వకంగా రాశారు. కానీ రాజ్యాంగంలో రాసిన దాన్ని కూడా అమలు చేయనటువంటి పరిస్థితి పాలకుల పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు రోడ్ల మీదకు రావాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈరోజు కడప జిల్లాకు సంబంధించి చూస్తే ఆంధ్ర గ్రామీణ ప్రగతి క్యాంప్ బ్యాంకును ఈరోజు అమరావతి తరలించకపోతా ఉన్నారు. ఇట్లా అలాగే ఈరోజు కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్కి వచ్చినటువంటి ఎంఎస్ఎంఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా అమరావతి తరలించకపోతా ఉన్నారు. అలాగే ఇక్కడ విచారించాల్సినటువంటి కోర్టులను తిరుపతి తరలిస్తున్నారు. ఈ రకంగా రాయలసీమలో ప్రధానమంత్రులైనారు, ముఖ్యమంత్రులైనారు, హోంమంత్రులైనారు, రెవెన్యూ మంత్రులైనారు. వాళ్ళ పొట్ట నింపుకున్నారు, వాళ్ళ జేబులు నింపుకున్నారు తప్ప ఇక్కడ ప్రజల యొక్క కష్టాలు, ఈతిబాధలు పట్టించుకున్నటువంటి పాలపాల పోలే. అందుకనే సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసము ఆందోళన చేపడుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప. వెనుకబడిన ప్రాంతాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు కేటాయించాలి. వెనుకబడిన ప్రాంతాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు కేటాయించాలి. వెనుకబడిన ప్రాంతాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు. అభివృద్ధి చెందిన జిల్లాలకు సమానంగా వెనుకబడిన ప్రాంతాల జిల్లాలు కూడా అభివృద్ధి, అభివృద్ధి చెందిన జిల్లాలతో సమానంగా వెనుకబడిన ప్రాంతాల జిల్లాల అభివృద్ధి, అభివృద్ధి చెందినటువంటి జిల్లాలతో సమానంగా వెనుకబడిన ప్రాంతాల జిల్లాల అభివృద్ధి. మాకు భారీ పరిశ్రమలు, మాకు భారీ పరిశ్రమలు.